జిల్లా పరిధిలోని పలు స్టేషన్లో గృహాల తాళాలు పగలగొట్టి బంగారం వెండి వస్తువులు నగదును చోరీ చేస్తున్న నలుగురు సభ్యులు అంతరాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్టు చేశారు వారందరిపైన గతంలో కూడా ఇదే తరహా కేసులు నమోదై ఉన్నాయని జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ వివరించారు జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ నరసింహకిష్వర్ ఈ కేసుకు సంబంధించిన వివరాలను తెలియజేశారు రాజనగరం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొంతమూరు భవానీపురానికి చెందిన గరమిళ్ల పవన్ శర్మ తన కుటుంబంతో కలిసి గత నెల పదిహేనవ తేదీన శ్రీశైలం దైవ దర్శనానికి వెళ్లారు అదే నెల ఇరవై తేదీన తిరిగి వచ్చేసరికి ఇంటి తాళాలు పగలకొట్టి బీర్వాలు తెరిచి చిందర వందరగా ఉండటంతో వెంటనే రాజానగరం పోలీసులకు ఫిర్యాదు చేశారు కాసుల బంగారం మూడున్నర కేజీల వెండి వస్తువులు పదివేల నగదు చోరీకి గురైనట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు ఈ కేసులో ముద్దాయిలు వేమగిరి ఆకాశం మోర్తా వెంకటేష్ తణుకు ప్రసాద్ బండి ధర్మరాజులను అరెస్టు చేశారన్నారు వారి వద్ద ఈ చోరీ స్త్తుతో పాటు పలు ప్రాంతాల్లో చోరీలు చేసిన బంగారం వెండి నగలు ఏసీలు మంచాలు ఫ్రిడ్జులు కంచు సామాన్లు టీవీలు సుమారు నలభై రెండు లక్షల వస్తువులను రికవరీ చేశారు నార్త్ జోన్ డిఎస్పీ వై శ్రీకాంత్ పర్యవేక్షణలో కేసును ఛేదించిన ఇన్స్పెక్టర్ ఎస్ ప్రసన్న వీరయ్య గౌడ్ ఇతర సిబ్బందిని ఎస్పీ అభినందించారు రాజమండ్రి టౌన్ చుట్టుపక్కల దొంగతనాలు బాగా తగ్గాయి అయితే ఇందులో రామగిరి హరీష్ అనే ఒక నోటోరియస్ క్రిమినల్ డిస్పిలో ఈజ్ వెరీ నొటోరియస్ ఇతను గత కొంతకాలంగా మనకు కనిపించట్లేదు అట్ ది సేమ్ టైం ఇటీవల కాలంలో ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదులో ఈ కొంతమూరు లిమిట్స్లో ఈయన బాగా నోటోరియస్ కొంతమూరు ఏరియాకి సంబంధించిన ఇతను అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులతో కలిసి ఇంతకుముందు కూడా సుమారు యాభై ఏడు క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యాడు సో ఇతని కోసం గత ఏడు నెలలుగా ఇతన్ని పరిశీ చేస్తున్నాం ఇతను ఏం దొంగతనాలు చేస్తున్నాడో మనకు తెలీదు బట్ లేటెస్ట్గా ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదుని కొంతమూరిలో ఒక అఫెన్స్ జరిగింది దాంట్లో సిఐ గారికి డీఎస్పి గారికి సీసీ ఫుటేజ్ వచ్చింది నెక్స్ట్ చాలా ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఈయన ప్రివేల్ అవుతున్నాడని తెలిసింది ఇతని కోసం మనం టీమ్స్ ఏర్పాటు చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది ఈ పట్టుకోవడంలో ఇతనితో పాటు ఇప్పుడు లేటెస్ట్ క్రైమ్ ఏది ఇప్పుడు మీరు ఇంతసేపు చూసిన ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేయడం అయింది దీంట్లో మూడున్నర కేజీలు గోల్డ్ పద్దెనిమిది కాసుల బంగారం ప్లస్ త్రీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ అండ్ వన్ గ్రామ్స్ గోల్డ్ ప్లస్ ఒక కారును కూడా సీజ్ చేయడం జరిగింది ఈయన ఇంతకుముందు ఈయన తాలూకా క్రైమ్ హిస్టరీ తీస్తే యాభై నాలుగు కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడు ఇప్పుడు ఇతన్ని పట్టుకొని మనం ఇంటర్గేట్ చేసిన తర్వాత పన్నెండు కేసులు డిస్క్లోజ్ చేశాడు సో పన్నెండు కేసులు డిస్క్లోజ్ చేసిన వాటిలో ఎనిమిది హెచ్బీ బై నైట్ ఇవన్నీ కూడా గోల్డ్ సిల్వర్ దొంగతనాలు చేశాడు దీంతోపాటు ఇళ్లల్లో అవుట్స్కర్ట్స్లో గెస్ట్ హౌస్ లాంటి ఉంటే అదొక మూడు కేసులు అక్కడ ఉండే టీవీలు ఏసీలు మంచాలు వీరువాలు అవన్నీ పట్టుకుపోయి ఆయన ఇంట్లో వాడుకుంటాడు ఇలాగ అదొక మూడు అఫెన్స్లు చేశారు సో ఈ మొత్తంగా వీరు స్నాచింగ్స్ చేశాడు కొన్ని స్నాచింగ్స్ కూడా ఒక ఐదు ఇప్పుడు మనము కొత్తగా పట్టుకున్న తర్వాత ఈయన పన్నెండు ఇంటి దొంగతనాలు హెచ్బీ బై నైట్ చేశాడు అలాగే ఐదు స్నాచింగ్స్ చేశాడు సో ఇది టోటల్ వర్త్ మనకి అరౌండ్ హాఫ్ కిలో గోల్డ్ దగ్గర దగ్గర నాలుగు వందల ఎనభై గ్రాముల గోల్డ్ ప్లస్ సిల్వర్ ఏడున్నర కేజీలు అండ్ అది కాకుండా నాలుగు లక్షల రూపాయలు ఈ ఇళ్లలో దొంగతున్న హౌ హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ ఈయన ఇంటి నుంచి వివిధ ఈయన ఫ్రెండ్స్ ఇల్లు ఈయన బంధువుల ఇళ్ళ నుంచి రికవరీ చేశారు సో ఇతనితో పాటు మరికొంతమంది దీంట్లో ఒక కే ఒక ఒక అఫెన్స్ తణుకు రూరల్లో చేశాడు స్నాచింగ్స్ రెండు కూడా ఒక రెండు యానాం అండ్ మండపేటలో చేశాడు ఫెలో టూ వీలర్ మీద తిరుక్కుంటా చేసే మంచి సో ఇతని మీద సీరియస్ యాక్షన్ వీ విల్ టేక్ ఇన్ ద ఫ్యూచర్